హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అంతకుముందు కానీ మీరు కానీ మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోల కోసం కామెంట్ చేసి చెప్పండి అలాంటి వీడియో ఏం కావాలి అనుకొని. ఇప్పుడైతే మనం లాస్ట్ టైం అయితే ఈ పేడ గత్తం ఇది లిక్విడ్ ఒకటి తయారు చేసాం కదా డ్రమ్లోన, అదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్ అబవ్ అయిపోయింది. అదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. అదైతే ఎలాగా ఏంటి రెడీ అయింది, అది ఎలాగా చెట్లకి వేస్తాం, అదైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాగ మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తాం. పదండి, ఇప్పుడైతే మా అమ్మగారు అయితే ఆ వీడియోలో చూపిస్తారు ఎలాగా ఏంటి ఆ ప్రాసెస్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఆ రోజైతే పేడగతం చేసాం కదండి. ఇవాళ ఎలాగ వెయ్యాలో, ఎలా తయారయ్యిందో దాని గురించి చెప్తానండి. అండి, ఆ రోజు పేడ ఊరేసాను కదా, నెల అయిపోయింది. ఇవన్నీ మొక్కలకి వేయడం అవుతుంది. ఇదిగోండి, ఈ కలర్ వచ్చింది చూడండి. ఇదిగోండి, బ్లాక్ కలర్ వచ్చింది. ఇది వెయ్యాలండి. కలిపేస్తాను. కలిపేసి ఇదిగోండి, ఇప్పుడు కొల పెట్టాల. ఇదిగోండి, ఒక్క మగ్గుకి నాలుగు మగ్గులు నీళ్ళు. నేనైతే ఇదిగోండి కొలపెట్టి చేస్తున్నాను. చూడండి, మూడు మగ్గులు వేసాను కదా. ఇదిగోండి, మూడు మగ్గులు నీళ్ళు వేసాను కదా. మగ్గుకి నాలుగు మగ్గులు నీళ్ళు ఇదిగోండి లెక్క పెట్టుకొని వేసుకోవాలి. రెండు, మూడు, ఇలా లెక్క పెట్టుకొని వేసుకోవాలి. నాలుగు, అవి ఒక్కొక్క మగ్గు మొక్కలకి వేయాలండి. ఇదిగోండి చూడండి, మంచి కలర్ వచ్చింది, నలుపు వచ్చింది. ఇది మొక్క బాగా పెరుగుతుంది. ఇది ఇందులో అన్ని పడి ఉన్నాయి కదా, చూపించాను ఆ రోజు. యూరియా, పటాసు, గోమరు, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నీ వేసాం కదండి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగ వేయాలండి మొక్క చుట్టూ. ఇదిగోండి, బాగా చిగుర్లు వస్తాయి, మొక్క పెరుగుతుంది బాగా. అన్ని మొక్కలకి ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, కలర్ మళ్ళీ మారిపోయింది. అలా దూరం వేసాను ఒక కలర్ ఉంది, ఇగో బ్లాక్ కలర్ వచ్చింది.
ఊరేసి నెల అయిపోయింది కదా, బాగా కలర్ వచ్చేసింది. అన్ని మొక్కలకి ఇగో ఇలా వేసుకోవాలి. ప్రతి మొక్కకి అవుతుంది. గులాబీలకి, కూరగాయలకి వేసిన అవుతుంది, చామంతి మొక్కలు అన్నిటికీ. నేనైతే ఎక్కువ ఇవే వాడతానండి. అన్ని మొక్కలకి వేస్తాను. వంకాయ నార ఇది, వంకాయ, టమాటా నార, పచ్చిమిరపకాయ నార అన్నిటికీ వేస్తాను. గులాబీలకి మళ్ళీ వేస్తాను. మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చి ఊరేసుకోండి, మళ్ళీ నెలకి వేసుకోవడం మొక్కలకి. ఇది వేస్తే సారం మరి అక్కర్లేదు. ఇవి ఇది అన్ని పడుతుంది కదా, మొక్క బాగా పెరుగుతుంది. మనం వేరేగా గుండలు వేసే బదులు ఇలా వేసుకుంటే బాగుంటుంది. అన్ని మొక్కలకి వేస్తాను. అలాగే ఒక మగ్గుకి నాలుగు మగ్గులు నీళ్ళు కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలాగే వేసుకోవాలి. మొక్క పట్టి పెద్ద మొక్క అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడైతే ఒక మొక్క చచ్చిపోయిందండి. అయిపోతే మళ్ళీ పేడ తెచ్చుకొని మళ్ళీ ఊరేస్తే ఇలాగే వేసుకుంటుండాలి మొక్కలకి. కలర్ చూడండి, ఇలా బ్లాక్ కలర్ వచ్చింది. చిగుర్లు అయితే బాగా వస్తాయి. టమాటా నార అయిందండి, పచ్చిమిరపకాయ నార అయింది, వంకాయ నారకి అయింది. ఉన్నాయి కొన్ని చెట్లు. గులాబీ చెట్లకి వేస్తాను. ఇదిగోండి చూడండి, గులాబీ చెట్లకి వేస్తాను. ఎంత చెయ్యాలో చూడండి. గులాబీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి మగ్గు నిండా, పెద్ద మొక్కలు కదా. వంకాయ నార, టమాటా నార అంటే ఇప్పుడు ఉడిసాం కొత్త చెట్లు అని కొంచెం వేసినా పర్వాలేదు. గులాబీకి డొక్కు నిండా వేసుకోవచ్చు. ఇదండి కొల ఇలాగ రావాలి. మొక్క చిగుర్లు బాగా వస్తాయి. కలర్ మళ్ళీ మారిపోయింది బాగా. ఈ కొల ఇది చెట్టు చెట్టుకు చూసుకొని చిన్న మొక్క అయితే కొంచెం వేసుకోవాలి. ఇంకొన్నాయి వంకాయ నార, పచ్చిమిరపకాయ నార అన్నీ ఉన్నాయి కానీ మీకు చూపించడానికని గులాబీకి వేస్తున్నాను. ఎంత చెయ్యాలి. డల్లి మొక్కలకి వేయాలంటే మొక్క చూసుకోనండి, మీకు చూపిస్తాను చూడండి డల్లి మొక్క ఎంత వేయాలో. ఇదిగో పెద్ద మొక్క కదా, కొంచెం ఎక్కువ పడుతుంది.
చిన్న మొక్క అయితే కొంచెం, చిన్న మొక్క కదా కొంచెం వెయ్యాలి, అంత వేసి చాలు. పెద్ద మొక్కలు కొంచెం ఎక్కువ అంత వేసి వేయాలి. మొక్క వస్తే బాగా మొగ్గ మొగ్గలు వచ్చేస్తే మొక్క బాగా పెరుగుతుంది. ఇక ఊరేసింది పదిహేను రోజులకు ఒక చుట్టు వేసుకుంటే అవుతుంది. అవలు కానీ గడిగడికి ఊరేయడం కొంచెం బిజ్జారుగా ఉన్నదని అంటే నెలకు ఒక చుట్టు వేసుకోవచ్చు. ఇది మాత్రం పదిహేను రోజులకు ఒక రోజు వేస్తే మొక్క బాగుంటుంది. కొల అయితే ఇదే గులాబీ మొక్క అయితే డొక్కు నిండా, ఈ చిన్న చిన్న మొక్కలు అయితే డొక్కు రెండు మొక్కలకు అవుతుంది. అదే కొల. ఈ టమాటా మొక్క పెద్ద మొక్క కదా డొక్కు పడుతుంది, పెద్ద పెద్ద మొక్క కదా ఒక డొక్కు వేసాను మగ్గుడు. గులాబీ అయితే అలా బెండ చెట్లు అయితే ఇంకా చిన్నలు ఇంత కొంచెం కొంచెం ఒక మగ్గు ఒక ఐదు చెట్లకు అవుతుంది. ఇవైతే ఇప్పుడు పెరుగుతున్నాయి కదా, ఇవి ఇవి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఊరియా కలిసి ఉన్నాయి కదా, అందుకే కొంచెం మాత్రం కొంచెం కొంచెం ఎక్కువ పట్టదు. ఒక మగ్గు ఒక ఆరేడు చెట్లకు అయిపోద్ది, కొంచెం కొంచెం వేయాలి. ఇలా వేస్తే మెయిన్ ఏంటంటే గులాబీకి ఎక్కువ పడుతుంది, మందారలకి వేసుకోవచ్చు, బాగా మందార పూలు అవుతాయి. చూడండి ఇవి బాగా అవ్వలేదు, కొంచెం కొంచెం వేస్తాను.
చూస్తున్నారుగా ఇప్పుడైతే ఈ పేడ లిక్విడ్ మనం చేసుకున్నాం కదా లాస్ట్ టైం, అదైతే చూసి ఉంటారు మీరు. ఇప్పుడైతే మా అమ్మగారు అయితే వేస్తున్నారు, మీకైతే వీడియోలు కనబడుతుంటుంది. మేమైతే అన్ని చెట్లకైతే వేసుకుంటున్నాం. చెట్టు మనకి క్వాంటిటీ అంటే చెట్టు ఎంత సైజ్ బట్టి మనమైతే కొల అయితే పెట్టుకోవాలి. ఎక్కువైనా చెట్టు అయితే ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే మనకి అన్ని యూరియా పొటాషియం అన్ని మెడిసిన్ అయితే ఇందులో మిక్స్డ్ ఉంటాయి. ఇది దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ లేకపోతే ఒక ట్వంటీ డేస్ అయితే బాగా ఊరాలి. ఊరితే ఇలాగా అందులో మా అమ్మగారు చెప్పినట్టు ఆ కోల పెట్టి డబ్బాలో ఎంత వాటర్కి ఎంత లిక్విడ్ వేయాలో కలిసి మిక్స్ చేసి మనం చెట్లకైతే వేయాలి. చూస్తున్నారుగా ఇదైతే మేము ఇందులో వేసుకుంటున్నాం బకెట్ నుంచి. మనకి మెయిన్ లిక్విడ్ అవుతుంది. మనం ఇక్కడ డ్రమ్లోనైతే మనం స్టోరేజ్ చేసుకున్నాం. మీకు అయితే వీడియోలు కనబడుతుంటుంది. ఇదైతే బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే బాగా అయితే పని చేస్తుంది. చూస్తున్నారుగా ఇదైతే టోటల్ ఒక లిక్విడ్ లాగా తయారైంది. స్మెల్ అయితే ఏమీ లేదు. మొత్తం మేమైతే ఫిఫ్టీన్ డేస్ మీద అయింది చేసుకుని. అందులోంచి మనమైతే ఈ బకెట్లో తీసుకొని ఇందులో వాటర్ మిక్స్ చేసి మనమైతే అన్ని చెట్లకైతే వేసాం. చూస్తున్నారుగా అన్నీ అయితే నడుస్తుంది. ఇంకా చాలా మొక్కలకైతే పెండింగ్ ఉంది. చూస్తున్నారు ఈ గులాబీ చెట్లు అన్ని మొక్కలు అయితే పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ మొక్కలకైతే మేమైతే లిక్విడ్ వేస్తాం. ఈ లిక్విడ్ వేస్తే అన్ని చిగుర్లు బాగా వచ్చేసి మొక్క బాగా గుజ్జుగా పెరుగుతుంది. పెరిగేసి పూలు అయితే బాగా వస్తాయి.
చూస్తున్నారు కదా, మా అమ్మగారు అయితే మొత్తం అయితే వేస్తున్నారు. మన చిన్న చిన్న బెండ చెట్లు, బెండకాయ చెట్లు ఉన్నాయి కదా, దానికైతే కొద్ది కొద్దిగా అయితే వేయాలి. ఇవి మొత్తం అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇవన్నీ టమాటా చెట్లకి అయితే మా అమ్మగారు అయితే వేసేసారు. చూస్తున్నారుగా, ఏదైతే క్వాంటిటీ పట్టుకొని మనం వేసుకోవాలి చెట్టుకి, లేదైతే ప్రాబ్లం అవుతుంది. ఏదైనా క్వాంటిటీ ఇంపార్టెంట్, అందులో అయితే కొద్దిగా ధ్యానం ఉంచాలి. చూస్తున్నారుగా, చిన్న చిన్న చెట్లు కాబట్టి మా అమ్మగారు అయితే కొద్ది కొద్దిగా అయితే వేయడం జరుగుతుంది. మీరైతే ఒక చుట్టూ ఇది ఇంట్లో ట్రై చేయండి, మొక్కలు అయితే బాగా గ్రోత్ వస్తాయి, ఇంకా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. మేమైతే ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఈ టిప్స్ అయితే ఫాలో అవుతున్నాం. మాకైతే ఇప్పుడు దాకా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఏది రాలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లిక్విడ్ ఈ మనం అలాగే చెట్లకి వేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తాం. ఇప్పుడైతే మా వర్క్ అయితే నడుస్తుంది, మళ్ళీ చాలా మొక్కలు అయితే ఉన్నాయి పెండింగ్. ఈ ఇది మొత్తం అయితే మనం వీడియో తీయడం లేదు, ఎందుకంటే వీడియో అయితే చాలా లెంత్ అయిపోద్ది. ఎందుకంటే నేను ఏది ఇంపార్టెంట్ చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయి చూస్తున్నారుగా. ఈ వీడియో మీకు నచ్చంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పటికైతే బాయ్. నెక్స్ట్ అయితే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మీరైతే ఏం వీడియో ఏం చేయాలన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా నేనైతే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్.